Welcome to SN Channel. ఇక ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఆన్లైన్లో పరిష్కారం చేస్తామని గ్రామీణ పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల సర్వీస్ అంశాల్లో ఎదురవుతున్న సమస్యల సత్వరం పరిష్కారం చూపాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయించింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం సచివాలయం చుట్టూ తిరగకుండా ఉండేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగులు తరచూ సచివాలయం, పంచాయతీరాజ్ కమిషనరేట్ల చుట్టూ తిరగడంతో సమస్యలు తలెత్తుతున్నాయని, క్షేత్రస్థాయిలో పనులకు ఆటంకం కలగడంతో పాటు హైదరాబాద్లో ఉన్నతాధికారుల సమయం కూడా వృధా అవుతుందని, ఈ నేపథ్యంలో ఉద్యోగుల సమయం, వ్యవసాయ ప్రాసలకు చెక్ పెట్టేందుకు అధికారులు నూతన విధానాన్ని రూపొందించారు. ఉద్యోగుల సమస్యలు, సర్వీసు అంశాల పరిష్కారానికి ఆన్లైన్ విధానాన్ని అవలంబించనున్నారు. ఈ విధానం ప్రకారం ప్రతి నెల రెండో, నాలుగో శుక్రవారాలు మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల వరకు ఉద్యోగులు సమస్యలపై ఆన్లైన్లో సమావేశం నిర్వహిస్తారని చెప్పారు. పంచాయతీరాజ్ శాఖ ఇచ్చే వెబ్సైట్ లింక్ ఉద్యోగులు జాయిన్ అయ్యి తమ సమస్యలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావచ్చని చెప్పారు. ఆన్లైన్ సమావేశాల్లో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, సెర్ప్ CEO దివ్య, డైరెక్టర్ సృజన, మిషన్ భగీరథ రూరల్ ఇంజనీరింగ్ ఈఎన్సీలు అందుబాటులో ఉంటారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.